హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక్క విషయం గమనించండి. పులులు గుంపుగా బ్రతుకుతాయి. తమలో తామని ఒక పులి మరో పులిని చంపదు, లేదా ఒక పులుల బృందం మరో పులిని చంపదు. సింహాలు గుంపుగా బ్రతుకుతాయి. వేటాడి గుంపుగా వేటాడి మరో జంతువుని చంపి తింటాయి. కానీ తమలో తాము తమ ఈర్ష అసూయలతోనో దేనితోనో చంపుకోవు. మ్యాక్సిమం 100కి 99.9999%. ఎక్కడైనా ఏదైనా ఎక్సెప్షన్ ఉంటే దాన్ని తీసుకొచ్చి మీరు చెప్పింది తప్పు అనే కుతర్కాన్ని ప్రదర్శించకండి. వాటి సాధారణ లక్షణాన్ని చెప్తున్నాను. అలాగే జింకలు తమలో తాము పొడుచుకు చచ్చిపోవు. కుక్కలు కూడా 10 కుక్కలు కలిసి ఓ మేకపిల్లను ఒక పిల్లినో చీల్చి తింటాయేమో కానీ తమలో తాము కుక్కలు చీల్చుకోవు. గుంపులై ఒక గుంపు ఇంకో గుంపుతో కొట్లాడుకుంటాయి. స్టార్ వార్స్ లెవెల్లో ఈ వీధులు మావి, మా వీధిలోకి మీరెందుకు వచ్చారు అని, లేకపోతే పెంపుడు కుక్కల్ని చూసి వీధి కుక్కలు కొట్లాడుకుంటాయి, కానీ చంపుకోవు. కేవలం మనిషి మాత్రమే ఏ కారణమని డబ్బుల కోసం, కెరియర్ కోసం, నమ్మిన సిద్ధాంతాలనే మతోన్మాదం కోసం ఎక్కువగా మరకలు అది వాళ్ళ బుక్లోనే రాసి ఉంది, పవిత్ర యుద్ధం, జిహాదీ చేయి, కాఫీర్లని చంపేయని. కాబట్టి వాళ్ళు అధములు అని అంటాం. ఎవడైతే మతోన్మాదంతో హింసకి పాల్పడతాడో, మితిమీరిన హింసని ఎదుర్కోకుండా ఉంటాడో వాడు కూడా మానవ జాతికి దుష్కీర్తి తెచ్చేవాళ్ళు, దౌష్ట్యాన్ని కలిగించేవాళ్ళు. దేనికైనా లిమిట్ ఉంటుంది. కొన్నాళ్ల క్రితం ఆఫ్ఘన్లో తన్ని చంపి పారేస్తున్నవాడు అల్లాహో అక్బర్ అనే అన్నాడు, పారిపోతున్నవాడు అల్లాహో అక్బర్ అనే అన్నాడు. అంతగా హింస వాళ్ళ బుర్రల్లోకి ఇంకించబడింది. నిన్న పహల్గాంలో వాళ్ళు తమకి ఏమాత్రం హాని చెయ్యని, తమకు అసలు సంబంధం లేని వాళ్ళని, టూరిస్టుల్ని, యాత్రికుల్ని, ఏ రాజకీయ కారణమైనా అవనిగాక, దాని వెనక ఉన్నది రాజకీయం కూడా కాదు, కుటిల గూఢచర్యం. నేను ముందటి వీడియోలో కూడా చెప్పాను, మోడీ అన్నవాడి ప్రతిభ ప్రతిష్ట దిగజారిపోతుంది కాబట్టి నిలబెట్టడం కోసం కూడా పాకిస్తాన్ చేత డ్రామా ఆడించారు. ఐఎస్ఐ, ఐసిస్, ఆర్ఎస్ఎస్ ఒకే నాణ్యానికున్న రెండు ముఖాలు. నేను ఇంతకు ముందు చెప్పాను, వీడు మిత్రువు మొహం పెట్టుకున్న శత్రువు అని. కాబట్టి ఏ నెపానైనా సరే ఉన్మాదంతో సత్యం పట్ల ఆర్తిగాక తమ యొక్క జాతి లేదా తమ యొక్క మతం లేదా తమ యొక్క కులం అని అంటూ ఇతరులని హింసించేవాడు, మానసిక హింస అయినా సరే అలాంటి వాడు ముస్లిం కాడు మరక, క్రిస్టియన్ కాడు కిరక, హిందువు కాడు బొందువు.
మాటలతో చేసేది కూడా హింసే. పరిశీలించి చూసుకోండి. ఇంకా కొంత అదృష్టం ఏంటంటే ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం పరిణామ క్రమంలో ఇదిగో నిన్న ఆ పెహల్గాంలో ఎంతోమంది 28 మందినో ఏమో చంపేశారట. గాయపడిన వాళ్ళని ఒక ముస్లిం, సాజిద్దో ఏమో అతని పేరు, నాయనా సాజిద్, నిన్ను నేను ఈశ్వరుడు అంటాను, నువ్వు అల్లాహ్ అంటావు, ఆ భగవానుడు నిన్ను సదా రక్షించుగాక, సదా నిన్ను కరుణతో అనుగ్రహించుగాక. ఆ పిల్లవాడు గాయపడిన వాళ్ళని ఎత్తుకుని తీసుకొని వెళ్ళి ఆసుపత్రికి తీసుకొని వెళ్ళి రక్షించాట. అలాంటి మానవత్వం అందరిలో వెళ్ళి విరవాలని నేను కోరుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే మనం మనుషులం. పుట్టుకతో ఎవ్వడు తల్లి బొడ్డు కోసే వరకు, ఆ బొడ్డు బంధం కోసే ఎవరు బోర్డు వేసుకొని పుట్టామా, నుదుటి మీద ఏదన్నా ప్రింట్ వేసుకొని పుట్టామా? వీడు హిందువు లేదా వీడు బొందువు, వీడు కిరక లేదా క్రిస్టియన్, లేదా వీడు మరక లేదా ముస్లిం అని ఎక్కడైనా వేసుకుని పుట్టామా? మనుషుల మనుషులుగా బ్రతకాలి. మానవతా ధర్మం తర్వాతనే సామాజిక ధర్మం, తర్వాతే తల్లిదండ్రుల నుండి సంక్రమించిందో లేదా తన బుద్ధి కారణంగా తను సంగ్రహించిందో ఆ మత ధర్మమైనా, ఆ కుల ధర్మమైనా, కుటుంబ ధర్మమైనా, ముందు వ్యక్తిగతంగా అయితే మానవతా ధర్మం ఉండాలి కదా. దాన్ని అందరూ పరిశీలించుకోవాల్సిందిగా నేను సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నానండి. ఇది కులం కార్డు పనికి రాకపోతే మత విద్వేషాలు రేపుతారు, అది కూడా పనికి రాకపోతే దేశ విద్వేషాలు రేపుతారు. విభజించుకుంటూ పోతే దేశం, రాష్ట్రం, మతం, కులం, కుటుంబం, కుటుంబంలో కూడా వ్యక్తి స్వార్థం దగ్గరికి వెళ్ళిపోతారు. విభజనకి అంతెక్కడిది? అదే ఐక్యతకైతే అంతున్నది. ఐక్యత అందరి మధ్య 10 మంది ఉన్నారు, ఇద్దరు కలిసినప్పుడు ఐక్యత వృద్ధి చెందుతూ ఉంది. ముగ్గురు కలిసి, నలుగురు కలిసి, ఐదుగురు కలిసి, చివరికి 10 మంది కలిస్తే ఐక్యత యొక్క లిమిట్ పూర్తయింది. అదే అనైక్యతకైతే లిమిట్లెస్ it is. మనుషులం మనం గుంపుగా బ్రతకడం అలవాటై కొన్ని వేల సంవత్సరాలైంది. ఇప్పుడు విభజించుకొని కొట్లాడుకోవడం అంటే అనాగరిక స్థితికి మళ్ళీ తిరిగి ప్రయాణించడమే. ఆ స్థితిని ప్రోద్బలిస్తుందే రాజకీయం. వాళ్ళకి ప్రోద్బలం రాజకీయ వ్యాపారం, కార్పొరేట్ వ్యాపారం. కాబట్టి సామాన్యులారా, ఈ విభజన రాజకీయాలకి మీరు ప్రభావితం కాకండి.
అంతశ్చేతనను అడగండి. ప్రేమని పంచుకుందాం, ప్రేమని పెంచుకుందాం, ద్వేషాన్ని తుంచుకుందాం. అప్పుడే భావితరాలు సుఖంగా బ్రతుకుతాయి, ప్రపంచం ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతి పగ తీర్చుకునే స్థితికి ప్రకృతిని తరమవద్దండి. అప్పుడు మొత్తంగా అన్ని ప్రాణులు అంతరిస్తాయి. పరిశీలించుకోవాల్సిందిగా సామాన్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ హరి ఓం. ప్రియపుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావితరాల భద్రతాయుతమైన జీవితం కోసం, సర్వ ప్రాణికోటి ప్రశాంతంగా పరస్పర సహకారంతో జీవించేటందుకోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రతి సామాన్యుణ్ణి, ప్రియపుత్రీ పుత్రులందరినీ రాజకీయాలకి, దేశీయతలకి, కులమతాలకి అతీతంగా ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.